పిల్లలు అందరూ బాగున్నారా? మీకోసం ఒక మంచి కథతో వచ్చేసాను చూడండి. ఆనంది ఇంద్రధనుస్సు. లోంచి లేస్తూనే కిటికీలోంచి బయటకు చూసింది. ఆహా, స్వచ్ఛమైన నీలాకాశంలో ఈ చివరి నుండి ఆ చివరి దాకా మెరుస్తున్న పెద్ద ఇంద్రధనస్సు ఉంది. చూద్దామా మరి మనం కూడా? ఆహా! ఆనంది తను గీసే బొమ్మలను బాగా ఇష్టపడే తన పెంపుడు పిల్లి మిలీతో కలిసి తోటలోకి పరిగెత్తింది. ఇంద్రధనుస్సు, తోటలో పూలు ఎంత బాగున్నాయో కదా పిల్లలు. ఇవాళ ఆనంది బొమ్మలు గీసే పుస్తకాన్ని కానీ రంగులను కానీ తెచ్చుకోలేదు. మరి తన తోటలోని పువ్వులన్నింటినీ ఇంద్రధనుస్సు రంగులతో నింపేయాలి అనుకుంది. చూడండి, మీరు కూడా ఇలా అనుకుంటారా ఎప్పుడైనా? ఇప్పుడు ఆనంది ఏం చేసిందో తెలుసా? ఒక పువ్వుని ఇంద్రధనుస్సు రంగుల్లోని వంకాయ రంగుతో, మరో పువ్వునేమో ముదురు నీలం రంగుతో నింపింది. చూడండి. ఆహా, మిల్లీ కూడా చూస్తుంది కదా. ఇంకా ఒక పువ్వును నీలం రంగుతో, ఆకులను ఆకుపచ్చ రంగుతో. ఆహా, చాలా బాగుంది పిల్లలు. చూడండి. మరొక పువ్వునేమో నారింజ రంగుతో. రంగులన్నీ ఇక్కడే ఉన్నాయి కదా పిల్లలు. మరొక పువ్వునేమో ఎరుపు రంగుతో. చూడండి, ఇంద్రధనుసులో రంగులన్నీ పువ్వులకు వచ్చేస్తున్నాయి. అన్ని రంగులు తీసుకుంది, కానీ సూర్యుడు ఎప్పుడూ మెరుస్తూ ఉల్లాసంగా కనిపించాలని అక్కడే ఒక రంగును వదిలేసింది. చూడండి, రంగురంగుల పువ్వులు ఇంద్రధనుసులోని రంగులతో వేసింది. చూసారా? వాహ్, తోటంతా అందమైన పువ్వులతో నిండిపోయింది. సూపర్. సీతాకోక చిలుకలు కూడా వచ్చేసాయి. బ్యూటిఫుల్ ఫ్లవర్స్ కదా పిల్లలు. ఆహా, పువ్వులకి సూర్యునికి తన అన్ని రంగులు ఇచ్చేసిన ఇంద్రధనస్సు మాయమైపోయింది. చూడండి, ప్రకృతి ఎంత అందంగా ఉందో. రంగురంగుల అందమైన పువ్వులు, అందమైన చెట్లు. మరి మీరైతే ఇలా ఉంటే ఏం చేస్తారు చెప్పండి? ఇక్కడ చూడండి, సీతాకోక చిలుక వెనుక పరిగెడుతున్నారు కదా వీళ్ళు. కథ బాగుందా పిల్లలు? చెప్పండి.